జయమ్మ గారు ఎక్కడుంటారు?
మేము లాలాపేటలో ఉంటాము.
ఓకే. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు కండక్టర్ గా?
మేము చేయబట్టి మేడం 15 ఇయర్స్ అవుతుంది.
ఓ, 15 ఇయర్స్ నుంచి
ఇందులోనే చేస్తున్నాము. మేము అప్పుడు సెకండ్ షిఫ్ట్ చేసేవాళ్ళము.
ఓకే.
ఇప్పుడు మార్నింగ్ కేసీఆర్ వల్ల మార్నింగ్ షిఫ్ట్ అందరికీ లేడీస్కు ప్రాబ్లం అవుతుంది అనేసి నైట్ వెళ్తుంటే అందరికి మార్నింగ్ షిఫ్ట్ ఇచ్చారు.
వచ్చింది. ఓకే.
డ్యూటీలు చాలా బాగుంటాయి. మార్నింగ్ వచ్చి నుంచి కొంచెం మేము కూడా హ్యాపీగా ఉన్నాము.
హ్యాపీయా? ఓకే.
మార్నింగ్ షిఫ్ట్ అంటే మాకు ఇయ్యలేకపోయేవాళ్ళు. ఎప్పుడైనా సెకండ్ షిఫ్టే ఇచ్చేవాళ్ళు అన్నట్టుగా. సీనియర్ వాళ్ళకి మార్నింగ్ వేస్తారు అన్నట్టు, జూనియర్లు అందరికీ సెకండ్లో వేసేవాళ్ళు.
ఓకే. ఓకే.
నైట్ అవుతుండే 11, 12 అయ్యేది మాకు.
ఓకే.
ఆ టైం దాకా డ్యూటీలు చేసి ఇంటికి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది పడేవాళ్ళము.
నిజం.
ఇప్పుడైతే కొంచెం మార్నింగ్ వచ్చి నుంచి ఏ టైం అయినా ఎనీ టైం ఇంటికి వెళ్ళగలుగుతున్నాం మేము. ఏ ఇబ్బంది లేకుండా మేము అదే బాధపడకుండా డ్యూటీ చేసుకోగలుగుతున్నాం.
ఓకే. డ్యూటీ చేసుకోగలుగుతున్నారు హ్యాపీగా.
ఇప్పుడు కొంచెం మహాలక్ష్మి టికెట్లు వచ్చి నుంచి కొంచెం హెవీ రద్దీ హెవీ అయిపోయింది మాకు. జర కష్టతరంగానే ఉంది మేడం.
ఓ. ఓకే.